దయచేసి గుండెల మీద చెయ్యేసుకుని కామెంట్ చేయండి. ఏపీ లిక్కర్ స్కామ్లో జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఉందా లేదా? ఉంది అయితే ఉంది అని, లేదు అంటే లేదు అని. ఆంధ్రప్రదేశ్ ప్రజా నాడి ఎట్లా ఉంది, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది ఈ దెబ్బతో తెలియాలి. మన కామెంట్ సెక్షన్ చూస్తే పబ్లిక్ పల్స్ మొత్తం అర్థమైపోవాలి. కాబట్టి కంపల్సరీ కామెంట్ చేయండి. జగన్మోహన్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ ఏపీ లిక్కర్ స్కామ్లో ఉంది, లేదు కూటమి ఇరికిస్తుంది, ఈ రెండిట్లో ఏదో ఒకటి కామెంట్ చేయండి. వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కీలక నిర్ణయం తీసుకోబోతున్నట్టు పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. లిక్కర్ స్కామ్ కేసులో వరుసగా అరెస్టులు జరుగుతుండటంతో పాటు తనకు అత్యంత ఆప్తులైన వారిని జైలుకు పంపుతుండటంతో వైఎస్ జగన్ ముఖ్యమైన నిర్ణయం వైపుగా అడుగులు వేస్తున్నట్టు ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే లిక్కర్ స్కామ్ కేసులో 12 మంది అరెస్ట్ అయ్యారు. అందులో తన కార్యాలయంలో పనిచేసిన ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డితో పాటు తనకు అత్యంత ఆప్తులైన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి అరెస్ట్ కావడంతో మనస్తాపం చెందిన వైఎస్ జగన్ ఈ నిర్ణయం తీసుకున్నారంటూ సోషల్ మీడియాలో న్యూస్ వస్తుంది. అందులో ఒక ప్రచారానికి వస్తే త్వరలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ ఢిల్లీకి వెళ్లి బీజేపీ నేతలను కలిసి ఏపీ లిక్కర్ స్కామ్ విషయం మీద చర్చిస్తారని అంటున్నారు. 2014 నుంచి 2019 వరకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఎక్సైజ్ శాఖకి మద్యం అమ్మకాల ద్వారా వచ్చిన ఆదాయాన్ని తాను అధికారంలో ఉన్న 5 ఏళ్ల కాలంలో 2019 నుంచి 24 వరకు వచ్చినటువంటి ఎక్సైజ్ ఆదాయం మీద బీజేపీ నేతలకు వివరించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. అయితే జగన్ ఎప్పట్లో ఢిల్లీ వెళ్లే అవకాశాలు ఉంటాయా లేదా అనేది పార్టీ వర్గాలు చర్చిస్తున్నాయి. ఢిల్లీకి వెళ్లి ఎవరిని కలిసే ఉద్దేశం ఉందా లేదా అనేది కూడా చర్చిస్తున్నాయి. దీంతో పాటు మరో ముఖ్యమైన ప్రచారం జరుగుతోంది. వైసీపీ నేతల మీద అక్రమ కేసులు, అరెస్టులకు నిరసనగా వైసీపీ శాసనసభ్యులు అందరితోనూ రాజీనామా చేయిస్తారన్న ప్రచారం జరుగుతోంది. తనతో పాటు గత ఎన్నికల్లో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అందరి చేత రాజీనామా చేయించాలని నిర్ణయానికి వచ్చినట్టు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున కథనాలు వెలువడుతున్నాయి. అయితే గతంలో మాదిరిగా ఇప్పుడు రాజీనామాల అస్త్రం ప్రయోగం జగన్ చేస్తారా చేయరా అనేది పార్టీ వర్గాల నుంచి వినిపిస్తున్న మాట. గెలిచిన నియోజకవర్గాల నుంచి రాజీనామా చేసి తిరిగి ఉప ఎన్నికల్లో పోటీ చేయమంటే ప్రజల్లో ఒక రకమైనటువంటి వ్యతిరేక భావన కూడా ఏర్పడుతుంది. కానీ ఒక ఛాలెంజ్గా కూడా ఉంటుంది. కాబట్టి జగన్ ఏం చేస్తారనేది ఆసక్తికరంగా మారింది. అప్పట్లో సెంటిమెంట్ కారణంగా రాజీనామాలు చేస్తే వర్కౌట్ అయ్యాయి. కానీ ఇప్పుడు అరెస్టులను సాకుగా చూపించి రాజీనామాలు చేసినంత మాత్రాన ఒరిగేదేమన్నా ఉంటుందా అనేది కూడా జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నటువంటి అంశంగా చెప్తున్నారు. ప్రస్తుతం మద్యం కుంభకోణం కేసు విచారణ ఊపందుకుంది. ఈ క్రమంలో కీలక నాయకులు ఈ కేసులో నిందితులుగా ఉన్నవారిని సిట్ అధికారులు అరెస్ట్ చేస్తున్నారు. కీలకమైన నాయకుడు ఎంపీ మిథున్ రెడ్డి కూడా అరెస్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలో అన్ని వేళ్లు ఇప్పుడు జగన్ వైపు చూపిస్తున్నాయి. దీంతో ఆయన అరెస్ట్ కావడం ఖాయమన్న ప్రచారం జరుగుతోంది. ఈ విషయంలో జగన్ కూడా తెలుసు, ఆయన కూడా రెడీగానే ఉన్నారంటున్నారు. తనేమి పారిపోలేదని అంటున్నారు. వచ్చి అరెస్ట్ చేసుకోవాలని ఓపెన్ ఛాలెంజ్ విసిరారు. అయితే ఈ అరెస్టు విషయంలో జగన్మోహన్ రెడ్డి మాస్టర్ మైండ్తో ఆలోచిస్తున్నట్టు తెలుస్తోంది. అంటే తన అరెస్టు ఎలా ఖాయమైనప్పుడు దాన్ని రాజకీయంగా ఎట్లా వాడుకోవాలన్నది నాయకుల వ్యూహం. గతంలో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న కేజ్రీవాల్ని మద్యం కుంభకోణంలో అరెస్ట్ చేస్తే ఆయన ఆ పదవిని వదులుకోకుండా చాలా నెలల పాటు జైల్లోనే ఉండి పాలన సాగించారు. అంటే ఆయన రాజకీయ మైలేజీ కోరుకున్నారన్నది సుస్పష్టం. ఇక తాజా కేసులో జగన్ కూడా అలాగే వ్యవహరిస్తారని నిర్ణయం తీసుకున్నట్టుగా మనకి తెలుస్తోంది. అంటే తను అరెస్ట్ చేసేటువంటి పరిస్థితి వస్తే అది సంచలనంగా ఉండాలని, రాజకీయంగా టీడీపీ కూటమికి అది మైనస్ అయ్యి తన పార్టీకి ప్లస్ కావాలనే దిశగా జగన్ అడుగులు వేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి విషయంలో ఆయన ఇన్వాల్వ్మెంట్ లిక్కర్ స్కామ్లో ఉంది అనుకుంటే ఉంది అని, లేదు అనుకుంటే లేదు అని కామెంట్ చేయండి.